Breaking news చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపట్లో ఢిల్లీకి బయలుదేరనున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా రేవంత్ రెడ్డి ఏఐసీసీ పెద్దలను కలవనున్నారు. ఈ సందర్భంగా కొత్త మంత్రుల శాఖల కేటాయింపులపై హైకమాండ్లో చర్చించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఢిల్లీకి బయలుదేరనున్నారు. ఈ క్రమంలో మంత్రులకు శాఖల కేటాయింపులపై పార్టీ హైకమాండ్లో చర్చలు జరపనున్నారు. అలాగే పార్టీ కార్యవర్గ విస్తరణపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై భారీ బహిరంగ సభలు పెట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో సభల తేదీలను ఫైనల్ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని Telangana bureau chief Venu phone లైన్లో అందిస్తారు. వేణు, చెప్పండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి కాసేపట్లోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. ఇక నిన్న చూసుకుంటే ఏదైతే మంత్రివర్గ విస్తరణ జరిగిందో తదనంతరం జరిగిన పరిణామాలు, ఎవరైతే అసంతృప్త నేతలు ఉన్నారో వారిని బుజ్జగించేందుకు ఆ ఏ విధంగా వారికి హామీ ఇచ్చాం ఏంటి అనే దానిపైన కూడా ఈ రోజు ఏఐసిసి పెద్దల్ని కలిసి వివరించనున్నారు. ఇక కొత్తగా కేబినెట్ లోకి తీసుకున్న మంత్రులకు ఏ శాఖలు కేటాయించాలి అనే దానిపైన కూడా అధిష్టానంతో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఇప్పటికే మూడు మంత్రివర్గ ముగ్గురిని కూడా మంత్రివర్గంలో తీసుకోవడంతో పాటు ఇటు పార్టీ కార్యవర్గ విస్తరణపై కూడా గత కొద్ది రోజులుగా చాలా మంది పెద్ద ఎత్తున ఆశావాహాలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ పార్టీ కార్యవర్గ విస్తరణపై కూడా చర్చించి ఏదైతే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని చెప్పి ఆ ప్రభుత్వం భావిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఆ స్థానిక సంస్థల్లో వెళ్ళే కన్నా ముందుగానే కూడా ఇటు పీసీసీ అధ్యక్షుడు అలాగే ముఖ్యమంత్రి భావిస్తున్నారు. ఇక మరోవైపు ఏదైతే ఆ ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి గతంలోనే ఏఐసీసీ పెద్దలు వివరించారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో బహిరంగ సభలు పెట్టి ఆ ఈ ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది, ఈ ఏదైతే బీసీ కులగణన రాష్ట్రంలో చేపట్టాకే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా చేయాలని చెప్పి భావిస్తున్న నేపథ్యంలో ఆ కాంగ్రెస్ మొదట ప్రారంభించింది కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవాలని చెప్పి ఇటు ముఖ్యమంత్రి కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఏదైతే వివిధ ప్రాంతాల్లో ఈ ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై బహిరంగ సభలు పెట్టాలని చెప్పి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించి కూడా ఆ తేదీలను ఖరారు చేసే అవకాశం కూడా ఉంది. ఇక మరోవైపు ఆ ఏదైతే రాష్ట్ర మంత్రివర్గంలోకి కొంతమందికి స్థానం దక్కడం, మరికొంతమందికి స్థానం దక్కపోవడంతో ఆ ఇటు చాలా మంది కూడా ఇప్పటికీ ప్రస్తుతానికి కూడా ఇటు అధిష్టానాన్ని కానీ ఇటు ఆ ముఖ్యమంత్రి కానీ అందుబాటులోకి రానటువంటి పరిస్థితి ఉంది. ఇక వారికి ఏదైనా పదవులు ఇస్తారు, ఏ విధంగా వారిని బుజ్జగిస్తారు అనే దానిపైన కూడా చర్చ జరుగుతోంది. మరోవైపు కొత్తగా కేబినెట్ లో తీసుకున్నటువంటి ముగ్గురు మంత్రులకు కూడా ఏ శాఖలు కూడా ఇప్పటి వరకు కేటాయించలేదు. ఇక ఏదైతే ముఖ్యమంత్రి వద్ద ఉన్న విద్య, పురపాలక, home, S C S T minority welfare, commercial tax, పశుసంవర్ధక శాఖ, న్యాయ న్యాయ మరియు కార్మిక, మైన్స్ అండ్ జియాలజీ, క్రీడలు, యువజన శాఖతో పాటు మరికొన్ని శాఖలు సీఎం వద్దనే ఉన్నాయి. ఇక వీటికి సంబంధించి ఎవరెవరికి ఏ శాఖలు ఇవ్వాలి అనే దానిపైన కూడా అధిష్టానంతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు ముఖ్యమంత్రి. అందులో భాగంగానే ఈ రోజు ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు.
Okay right, thank you Venu. ఇదిలా ఉండగా కొత్త మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయిస్తారన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. సీఎం రేవంత్ రెడ్డి తన వద్ద ఉన్న శాఖల నుంచే కొన్ని శాఖలను కేటాయిస్తారా, లేక ఇతర మంత్రుల వద్ద ఉన్న శాఖలను ప్రక్షాళన చేస్తారా? అయితే ఇప్పుడిప్పుడే పాలన కుదుటుకుంటున్న నేపథ్యంలో ప్రస్తుతానికి శాఖల ప్రక్షాళన వరకు వెళ్లే అవకాశం లేదని తన వద్ద ఉన్న శాఖలనే కొత్త మంత్రులకు విభజించే యోచనలో సీఎం ఉన్నారని తెలుస్తుంది. ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి వద్ద సాధారణ పరిపాలన శాఖతో పాటు హోం, విద్య, మున్సిపల్, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమం, కార్మిక, పశుసంవర్ధక, మైనింగ్ తదితర శాఖలున్నాయి.
ఇందులో మున్సిపల్ శాఖను రెండుగా విభజించి ఒకటి తన వద్దనే ఉంచుకుని మరొకటి ఇచ్చే అవకాశాలున్నాయి. ఇక విద్యాశాఖను ఎవ్వరికీ ఇవ్వబోమని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముగ్గురు తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలే కావడంతో అక్రమ ఫోన్ ట్యాపింగ్, ఇతర కీలక కేసులున్న నేపథ్యంలో ప్రాధాన్యమైన హోంశాఖను వారికి అప్పగించకపోవచ్చనే చర్చ జరుగుతుంది. కార్మిక, పశుసంవర్ధకం, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సంక్షేమం, మైనింగ్ శాఖలను కొత్త మంత్రులకు అప్పగించనున్నట్లు తెలుస్తుంది. కొత్తగా మంత్రుల కోసం సచివాలయంలో ఫ్లోర్లు, ఛాంబర్ల కేటాయింపు అనంతరం ఒకటి రెండు రోజుల్లో కొత్త మంత్రుల బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయం అమలుకు ప్రాధాన్యమిచ్చింది. సుదీర్ఘకాలం తరువాత పూర్తిగా ఎస్సీ, బీసీలతో మంత్రివర్గ విస్తరణ పూర్తి చేసింది. సీఎం కాకుండా కొత్తగా చేరిన ముగ్గురితో కలిపి మొత్తం పద్నాలుగు మంది మంత్రులతో యాభై ఏడు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు. మొత్తం పద్నాలుగు మందిలో ఓబీసీ, ఓసీలు ఆరుగురు, ఎస్సీలు నాలుగు, బీసీలు ముగ్గురు, ఎస్టీ ఒకరు ఉన్నారు. కొత్తగా ప్రమాణం చేసిన వారిలో ఇద్దరు ఎస్సీలు, అడ్లూరి లక్ష్మణ్ మాదిగ, గడ్డం వివేక్ మాల సామాజిక వర్గానికి చెందినవారు, వాకిటి శ్రీహరి బీసీల్లో అత్యధిక జనాభా గల ముదిరాజ్ వర్గీయుడు.